నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారి అఖండ టూ సినిమా, ఆ సినిమా వాయిదా పడింది. మరి ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది? రిలీజ్ అవుతుందా అవదా? ఒకవేళ రిలీజ్ అయినా సినిమా ఆడుతుందా ఆడదా? ఈ విషయాలు నేను డిస్కస్ చేస్తాను. ఇది చేసే ముందు కొంచెం పూర్వపరాల్లోకి వెళ్దాం, అంటే ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోదాం. ఇది అందరికీ తెలిసిందే, నేను జస్ట్ రఫ్గా చెబుతా. ఎరోస్ అనే సంస్థ ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి డబ్బులు ఇచ్చింది, వాళ్ళు కట్టలేదు, వాళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని జస్ట్ ఈ కట్టి సినిమా రిలీజ్ చేసుకోండి అన్నారు. ఇది అరవై కోట్లని కొంతమంది, లేదు ముప్పై కోట్ల కొంతమంది అని చెబుతున్నారు. అరవై కోట్లు బాలకృష్ణ గారు బోయపాటి గారు కలిపి ఒక ముప్పై కోట్లు ఇచ్చారు, ఇంకో ముప్పై కోట్లు పెండింగ్లో ఉంది, అది ఎవరిస్తారు? ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. సరే, ఏమైనప్పటికీ రీసెంట్గా ఈ సినిమా ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఏం చెప్పారంటే, సినిమా రిలీజ్ అవుతుంది, కంగారు పడద్దు, we will declare a beautiful day soon అని కూడా చెప్పారు. సో దీన్ని బట్టి సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎప్పుడు? ఈ డిసెంబర్లోనే నైంటీ నైన్ పర్సెంట్ ఈ డిసెంబర్కి రిలీజ్ అయింది. ఒకవేళ డిసెంబర్ జనవరి సంక్రాంతికి వెళ్ళిందనుకో, అక్కడ కొన్ని సినిమాలు మాత్రం బొజ్జుంటాయి. వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోవాలి, వాళ్ళు వాయిదా వేసుకోవాలి, ఎందుకంటే అభిమానులు కసి మీద ఉన్నారు. సరే, మళ్ళీ ముందుకు వచ్చేద్దాం. ఈ డిసెంబర్లో పన్నెండో తారీఖు ఇరవై ఐదో తారీఖుని ఎక్కువ మంది నమ్ముతున్నారు. ఇది కొన్ని ఉన్న మనకి ఈ వస్తున్న సమాచారాన్ని బట్టి మంచిదే, పన్నెండు అయినా మంచిదే, ఇరవై ఐదు కూడా మంచిదే. అయితే కొంతమంది ఏమో బాలకృష్ణ గారు ముహూర్తాలు చూస్తారు కదా, మరి ముహూర్తం చెట్టయిందో లేదో అని కొంతమంది అంటున్నారు. సరే, ఆయన ముహూర్తాలు చూస్తారా చూడరా, ముహూర్తాలు ఆయన పర్సనల్. కానీ సినిమా మాత్రం ఈ నెలలో రిలీజ్ కాకపోతే ప్రొడ్యూసర్కి లాసు. ఇది ఏంటి లాసు? ఆల్రెడీ ఈ సినిమాకే ఫైనాన్స్ తీసుకొచ్చి ఉంటారు. మరి ఆ ఫైనాన్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, ఆ ఫైనాన్స్ వాళ్ళకి వడ్డీ ఇవ్వాలా, మరి వాళ్ళు పీకపట్టుకుంటారా, మరి వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేసే ఛాన్స్ ఉండిద్దా? అందుకని ఈ సినిమా డిసెంబర్లోనే నైంటీ నైన్ పర్సెంట్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దీన్ని మనసులో పెట్టుకోండి. ఇంకా సినిమా అయిద్దా అవదంటే ఇదే కన్ఫర్మ్. ఒకవేళ కాకపోతే జనవరికి వెళ్ళిపోద్ది. జనవరిలో రిలీజ్ అయిందంటే మాత్రం ఇక ఏ సినిమా నిలబడదు అక్కడ. ఎందుకంటే అభిమానులు కసి మీద ఉన్నారు, అభిమానులు మంచి ఊపుని ఆపుకొని తాపంతో రగిలిపోతున్నారు. జనవరికి వచ్చే సినిమాలన్నీ బొజ్జోవాలి, కొన్ని పోస్ట్ పోన్ కూడా చేసుకుంటే. సరే, దాన్ని పక్కన పెడదాం. కొంతమంది ఏమయ్యా మీ ఊరు మరి ఇంత సినిమా రిలీజ్ చేస్తే సినిమాలో కంటెంట్ ఉందా, సత్తువ ఉందా, ఆల్రెడీ ఒకవేళ సినిమా రిలీజ్ అయినా ఆడకపోతే అప్పుడేం చేస్తారని అంటున్నారు. ఒక్కటే చెబుదాం వాళ్ళందరికీ, మనం బాలకృష్ణ అభిమానులుగా ఒక్కటే చెబుదాం, ఈ సినిమా మా బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడొచ్చినా బాలయ్య బాబు మా గుండె చప్పుడు. బాలయ్య బాబు సినిమా ఎప్పుడొచ్చినా ఈ అఖండ టూ ఆయన సినిమా మా గుండె చప్పుడు, ఆయన మా గుండె చప్పుడు. That's it. ఇక దీంట్లో ఏ డౌటు లేదు. రికార్డులన్నీ బద్దలు కొట్టేస్తాం సినిమా ఎలా ఉన్నా సరే. అయితే ఇంకొకటి, ఇంకోళ్ళు ఏమన్నారంటే బాలయ్య మన బాలయ్యబాబు గారికి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది, ఈ ఎరోస్ అనే సంస్థ ఇండియా వ్యాప్తంగా ఒక అద్భుతమైన క్రేజ్ తీసుకొచ్చిందని. బాలయ్యబాబు గారి క్రేజ్ ఏం అక్కర్లేదు, బాలయ్యబాబు అంటేనే క్రేజ్, బాలయ్యబాబు అంటేనే ఇమేజ్, ఆయన అంటేనే మైలేజ్. అందుకని బాలకృష్ణ గారికి ఈ ఇమేజ్లు మైలేజ్లు గట్రా ఏమొద్దు. అయితే బాలకృష్ణ గారి అభిమానులు మాత్రం కొంచెం నిరుత్సాహపడద్దు, బీ పేషెంట్, కొంచెం సహనంతో ఉండండి. Be patient, having the patience. అందుకని సహనంతో ఉండండి, అగ్ని పర్వతాల్లాగా ఉండండి. సినిమా వచ్చింది, సినిమా రికార్డులను బద్దలు కొట్టిద్ది. అందరు జై అఖండ జై బాలయ్య అందా ఉండే థియేటర్ల దగ్గర మరో సినిమా కుంభమేళా జరిగిద్ది. ఇందులో మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఫైనల్గా మళ్ళీ చెబుతున్నా, బాలయ్య బాబు ఆయన సినిమా ఎప్పుడు వచ్చినా అభిమానులకి గుండె చప్పుడు, ఏ డౌట్ అక్కర్లేదు. రికార్డులన్నీ బద్దలు కొడతా ఉండే, జస్ట్ వెయిట్, అన్నీ జరుగుతున్నాయి తెర వెనకాల, సినిమా రిలీజ్ అవుతుంది. జై బాలయ్య. నమస్తే ఫ్రెండ్స్.